గత 30 సంవత్సరాల నుంచి వింజమూరు మండలంలో ఎటువంటి అభివృద్ధికి నోచుకోని కాలనీ ఏదైనా ఉందా అంటే ఉందనే చెప్పుకోవాలి. వింజమూరు మండలం చింతలపాలెం గ్రామం ఎస్టీ కాలనీలో సుమారుగా 30 కుటుంబాలు జీవనం సాగిస్తున్నాయి. ఆ కాలనీకి వెళ్లాలంటే కాలిబాటలోనే వెళ్ళాలి. ఎందుకంటే కాలనీలోని ప్రతి ఇంటి చుట్టూ పొదలుంటాయి. రాత్రులు ఒక ఇంటి నుండి మరొక ఇంటికి వెళ్లాలంటే భయపడాల్సిందే. ఎందుకంటే చుట్టూ పొదలు కారణంగా విషకీటకాలు, సర్పాలు సంచరించే అవకాశం ఎక్కువగా ఉంది. ఎవరినైనా హాస్పిటల్కు తీసుకుని వెళ్లాలంటే ప్రధాన రహదారి వరకు మోసుకుని వెళ్లాల్సిన పరిస్థితి. ఈ మధ్యకాలంలో ఓ గర్భిణీని మంచంలో మోసుకుని వెళ్లి ప్రధాన రహదారిపై ఉన్న 108 వాహనాన్ని ఎక్కించారు. ఈ 30 సంవత్సరాల్లో ఎన్నో ప్రభుత్వాలు మారినా కూడా వారి బ్రతుకుల్లో మాత్రం మార్పు రాలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆ కాలనీలో ఇప్పటికీ ఇంకా పూరి గుడిసెలు దర్శనమిస్తున్నాయి. ఆ పూరి గుడిసెలు చూస్తేనే వారి జీవన విధానం ఎలా ఉంది అనేది అర్థమవుతుంది. అధికారులు, రాజకీయ నాయకులు వస్తున్నారు పోతున్నారే కానీ ఇచ్చిన మాట మర్చిపోతున్నారన్నారు. ఆ కాలనీలో ఎక్కడా కూడా ఒక్క మట్టి రోడ్డు కూడా కనిపించిన దాఖలాలే లేవు. ఆ కాలనీలో సుమారుగా 10 మంది పిల్లలుండగా చదువుకునేది మాత్రం ఒకే ఒక పిల్లవాడు. ఆ కాలనీలో అక్షర జ్ఞానం కలిగిన ఒకే ఒక్కడు ఆ పిల్లవాడే. ఇది ఆ కాలనీ పరిస్థితి. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఆ కాలనీలో నివసిస్తున్న ప్రజలకు మౌలిక వసతులు కల్పించాల్సిందిగా కోరుతున్నాం.
వేస్తున్నారు ఫస్ట్, అది నీళ్ళు అందక అది పోయింది సార్. ఫస్ట్ అది ఆడే ఉంది, ఇంకే పంపులు లేవు. ఇంకా ఆడ
ఇక్కడికి ఎవరు అధికారులు వాళ్ళు ఎవరు
వస్తున్నారు,
వచ్చినా వాళ్ళు చేయరు, ఊళ్ళో వాళ్ళు దెబ్బకి మాకు చేయటం లే.
ఊళ్ళో వాళ్ళు దెబ్బకంటే
ఓట్లు ఉన్నాయా మీకు?
ఓట్లు ఉన్నాయి సార్.
ఆధార్ కార్డ్స్ ఉన్నాయా?
అన్నీ ఉన్నాయి సార్. అందరూ చుట్టుపక్కల ఉండరు, రప్పిస్తారు. ఓట్లు అప్పుడు వస్తారు, వచ్చి వేసిపోతారు సార్.
ఇప్పుడు ఆధార్ కార్డులు ఉన్నప్పుడు మీకు
ఇంకా రాలేదు సార్. మొన్న ఒక ఆయన వచ్చాడు, అని చెప్పాను.
కదా ప్రెసిడెంట్ ఆయన వచ్చి రాసుకుంటున్నాడు, ఇప్పుడు చెప్తున్నాడు ఇల్లు
రాపిస్తానని కట్టిస్తానని. రాసుకోలేదులే, పెడతాను.
ఊరక అడిగి అడిగిపోయాడు.
అడిగిపోయాడు
అంతే.
కరెంట్ లాక్కోవాలంటే
స్తంభం లేదు.
లైన్ లేదు సార్,
ఇక్కడ కింద ఉండే వాళ్ళకి ఎలగవు.
ఇట్లేదు ఇంకా కరెంటు.
ఇటు లేదు సార్, స్తంభాలు లేవు, ఏం లేవు.
కరెంటు లాక్కోవాలంటే ఇంక ఎన్ని నుంచి లాక్కోవాలి అందరూ?
అదిగో ఆడి నుంచి లాక్కుంటాము, లేదంటే ఇక్కడి నుంచి లాక్కుంటాం సార్. అల్ల అదిగో మధ్యలో మూల స్తంభం, ఆడి నుంచి లాక్కుంటాం.
50 ఇల్లు ఉంటాయా అన్ని కలిపి?
50 ఇల్లు పైన పిల్లలు ఇదంతా అందరికి ఇచ్చింది పొలం.
ఉంటాయి. జనాలు బయట
పిల్లలు ఏం
కూలి చేసుకోవాలా?
ఇక్కడ మామూలుగా మీరు ఎన్ని సంవత్సరాల నుంచి కాపురం
మేము ఉన్నాం సార్ 10, 20 సంవత్సరాల దాకా ఉన్నాను నేను వచ్చి ఇక్కడేనా. వేరే ఊర్లో ఉన్నాను, మా అమ్మగారు ఊరు వస్తే ఇక్కడికి వచ్చాను.
అప్పటి నుంచి
అప్పటి నుంచి ఇంకెట్టే ఉంది సార్ అది.
ఈ ముసలాయన
అప్పుడు మేము వచ్చినప్పుడు అన్నా చేలల్లో పోయి తెచ్చుకుంటున్నాం. ఇప్పుడు ఇంకా మేము వచ్చినాక ఆ అధికారులు అయితే వచ్చి ఆడ బోర్ వేసారు సార్. అప్పుడు వేసింది అలాంటి అది కూడా చేలల్లో పోయి తెచ్చుకుంటా అటు ఇటు ఆ బోరు ఉంటే ఆ బోరు కొట్టుకున్నాం. ఆ బోరు పోయినాక చేలల్లో తెచ్చుకుంటా కూడా చూసి ఆడ వేసారు.